లయకారుడు శివుడైతే పద్యలయకారుడు మేడసాని వారు. సుదర్శన చక్రాన్ని ధరించిన వాడు విష్ణుమూర్తి అయితే ఛందోబద్ధ సాహిత్యాన్ని జిహ్వాగ్రమున ధరించిన వారు మేడసాని వారు. సాక్షాత్తు సరస్వతీ పుత్రులు, ధారణా చక్రవర్తి, అభినవ సమరాంగణ సార్వభౌమ, ఆధునిక పోతనామాత్యులైన శ్రీ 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 మేడసాని మోహన్ గారు నడిచే గ్రంథాలయం, కొలిచే దేవాలయం, పిలిచిన పలికే పద్యం, అనునిత్యం ఇది సత్యం. ఒక గంటలో మీరు ఎన్ని కంద పద్యాలు చెప్పగలరు అని ఒక వ్యక్తి ప్రశ్నిస్తే విజయవాడలో చెప్పి నిరూపించినటువంటి మహాద్రష్ట మేడసాని వారు. మనం ఎన్ని అనుకుంటాం? ఒక 100, 50 లేదా 150 అనుకుంటాం. 600 పద్యాలు ఒక గంటలో అనర్గళంగా ధారణ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే ఒక నిమిషంలో 10 పద్యాలు, ఒక నిమిషంలో 10 పద్యాలు చూడకుండా 600 పద్యాలు ఆ ధారణలో ఉన్నాయంటే మానవ మాత్రులకు అది సాధ్యం కాని విషయం. ఆ సరస్వతి పుత్రులవుతేనే ఆ విధమైనటువంటి ఘనత మనకు లభిస్తుంది. ఇప్పుడు మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం కంద పద్యం ఎలా ఉంటుంది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. ఇది సరళంగా మనం నేర్చుకోవడానికి, పిల్లలకు నేర్పించడానికి. కాస్త అంటే కాఠిన్యం ఉంటే ఎలా ఉంటుందంటే, భూతలనాథుడు రాముడు ప్రీతిందై పెండ్లియాడె మృదు గుణమణి సంగాతన్ భాగ్యోపేతన్ సీతన్ ముఖ కాంతి విజిత సికిత ద్యోతిన్, ఇలా ఉంటుంది. కొంచెం నేర్చుకోవడానికి కష్టంగా ఉంటుంది. మరి పోతనామాత్యులు కందపద్యం ఎలా రాశారంటే, అడిగెదనని కడువడు జను నడిగినదని మగుడ నుడువడు నడయుడుగున్ వెడవెడ సిడిముడి తడబడ నడిగిడు నడిగిడు జడిమ నడిగిడు నెడలన్. ఇది అసాధ్యం పిల్లలు నేర్చుకోవడానికి, పెద్దలు నేర్చుకోవడానికి. కంద పద్యం అది చాలా అందంగా ఉంటుంది. ఆ కంద పద్యం ఎంతో హృద్యం. అలాంటి కంద పద్యాలను 600 పద్యాలను ఒక గంటలో చెప్తే సాక్షాత్తు దైవాంశ సంభూతులకే ఇది సాధ్యం కానీ మానవ మాత్రులకు సాధ్యం కాదు. మరి అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు సభ అలంకరించవలసిందిగా మీ కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానం పలుకుతున్నాను. సాహితీ బ్రహ్మ శ్రీ మేడసాని గారిని వేదికపైకి మరొకసారి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Thank you.
వస్తాం, వస్తాం.